నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో అప్రతిహతంగా నిర్వహించబడుతున్న మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం 527వ రోజుకు చేరుకుంది. పండగల రోజు కూడా రోగుల సహాయకులు పస్తులు ఉండకూడదనే ఉద్దేశంతో అన్ని పండుగలను ఇక్కడ వైభవంగా జరుపుతున్నారు. పండగలు పబ్బాలు లేకుండా ఇంటికి దూరంగా హాస్పిటల్లోనే ఉంటున్న రోగుల సహాయకులకు రుచికరమైన అల్పాహారంతో పాటు పండగల ఆనందాన్ని కూడా పంచుతున్నారు. ఇందులో భాగంగానే శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కొబ్బరి ఆకులు, మామిడి తోరణాలతో అలంకరణ చేసి జగదభిరాముడి కళ్యాణం సందర్భంగా వేద పండితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు జరిపి నైవేద్యం సమర్పించారు. అనంతరం మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ తరపున శ్రీముని చంద్రయ్య పుణ్యావతి దంపతుల దాతృత్వంతో సుమారు 200 మందికి శ్రీరామనవమి పండుగ సందర్భంగా పులిహోరం, వడపప్పు, పానకం, గారెలు, పూర్ణాలు అందజేశారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో lion leaders Mashetti Geetha Srinivas, Enagandla Lingaiah, BM Naidu, Kola Saidulu Mudiraj, Singh Rambabu, Shankar Naik, Gattu Venkateswarlu, Didduguntla Shankar Reddy, Mandalapu Srinivas, Sambaiah Ayyagaru, voluntary Rafi, Netranidhi technician Ramesh తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
అధిపతయే నమో నమః. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరః శృణ్వన్నోతిభిశ్చీరసాదనో ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజినేపతే శ్రీనామ విత్రయపదో మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర లోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః.
ఓం దేవే లోభాః పశవో వృందే సానామంద్రేశమోధ్యందుహానాధేనుర్వాఘస్వానపరుష్టరైరో అయం ముహూర్తः శుభముహూర్తో హస్తో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యనామసిద్ధిరస్తు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిబోధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతే శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాశమభీరముద్రాంకరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రభాం త్రినేత్రాం భజేహమంబాజగరీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే ఆయుర్ధా ఆజ్ఞా హవిషో జుషానా ఘృతప్రతీకా ఘృతజో నిరేధే ఘృతం భేత్వా మధురారుగవ్యం పితేవ పుత్రమభిరక్షరాధిమో. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. యమాన్యः కళ్యాణः. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సీతారామచంద్రస్వామి దేవతా సంపూర్ణ సంపూర్ణ సిద్ధిరస్తు.
ఫలసిద్ధిరస్తు.
సీతారామస్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
राम नाम वरानने। श्रीराम राम रामेति।
श्रीराम राम रामेति।
रमे रामे मनोरमे।
रमे रामे मनोरमे।
सहस्रनाम तत्तुल्यम्।
सहस्रनाम तत्तुल्यम्।
राम नाम वरानने।
राम नाम वरानने।
श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यम् राम नाम वरानने।
श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यम् राम नाम वरानने। राम नाम वरानने। राम नाम वरानने। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, ईश्वर अल्लाह तेरो नाम, सबको सन्मति दे भगवान। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, ईश्वर अल्लाह तेरो नाम।
బ్రాహ్మణో భారతి.
ఉపాహరతే చంద్రః శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు, నిత్యః శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. జై బలో సీతారామచంద్ర స్వామికి జై, బలో సీతారామచంద్ర స్వామికి జై, బలో సీతారామచంద్ర స్వామికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై బలో వాసవి మాతకి జై, బలో వాసవి మాతకి
జై శ్రీరామ్.
అంతే. సీతారామచంద్ర స్వామి దేవత తీర్థ పారోరకం భావనం శుభం.
అభిప్రదగ్నం మాఘైశ్యామా పరిపాతయ అనన్యా చింతయంతో మాం యే జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం.
సంతోషం ఏమొచ్చింది?
అవును, పండగ రోజు. सबको सन्मति दे भगवान।
श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति
श्रीराम राम रामेति
रमे रामे मनोरमे
रमे रामे मनोरमे
सहस्रनाम तत्तुल्यं
सहस्रनाम तत्तुल्यं
राम नाम वरानने
राम नाम वरानने।
श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने।
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే రామ నామ వరాననే రామ నామ వరాననే. రఘుకుల తిలక జయం జయం సీతానాయక శుభం శుభం. రఘుకుల తిలక జయం జయం సీతానాయక శుభం శుభం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామ నామ వరాననే
రామ నామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
527వ రోజు నిత్య ఉచిత అల్పాహార వితరణకు ఇచ్చేసిన లైన్ లీడర్స్, డోనర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మణిచంద్రయ్య పుణ్యవతి గార్ల దాతృత్వంతో వారి కుటుంబ సభ్యులు దాతృత్వం వహించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. మరి మన హిందువుల సాంప్రదాయంగా ఈరోజు మనం ఈ రకంగా ఉంటున్నామంటే శ్రీరాముడి పరిపాలన ఏదైతే ఉందో వారి అడుగుజాడలో ఉంటూ మరి ఈ సంవత్సరమే మనకు అయోధ్యలో రామాలయం నిర్మాణం చేశారు. దాంట్లో మొదటిగా ప్రతి సంవత్సరం మనం చేసినప్పటికీ కూడా ప్రత్యేకంగా ఈసారి ప్రతి ఒక్క గల్లీ గల్లీకి శ్రీరామనవమి చేస్తూ ఉన్నారు.
అందులో భాగంగా మన మీల్స్ ఆన్ వీల్స్ టీమ్ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం సందర్భంగా మనం ఇక్కడ రంగరంగ వైభవంగా వేద పండితుల మధ్య పండుగ వాతావరణం నెలకొల్పి చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండి ఎక్కడి నుంచో ఫుడ్ రావడానికి అయ్యో భక్తి లేక భక్తి ఉండి మనం దేవుడికి దండం పెట్టుకోలేకపోయినామని ఎన్నో రకాలుగా మనస్తాపన చెంది ఉండి పేషెంట్ల అటెండర్స్ అందరికి కూడా అందరితో పూజ చేయించి ఇక్కడ అందరికీ తీర్థప్రసాదాలతో పాటు వాళ్ళకి ఒక మంచి ఆహారం ఇవ్వడం జరిగింది. ఏదైతే మనం ఈ రోజు మనం చేసుకుంటామో గారెలు, పాయసం, అలాగే పునుగులు, పూర్ణాలు, పులిహోర, మరి అన్ని రకాలుగా వడపప్పు, పాయసం, పానకం అన్నీ కూడా ఇవ్వడం తీసుకోవడం అన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా చేశాము. దానికి నిజంగా మేమందరం కూడా అందరి సహాయ సహకారాలతో జరిగినందుకు బాగా గర్విస్తున్నాం. ఈ కార్యక్రమం ఇలాగే నిరంతరం సాగడానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని అందరి తరపున మనం పూజ చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేసుకున్నాం.
మరి ఈరోజు కార్యక్రమంలో మన ఈరోజు సీతారాముల కళ్యాణం ఇక్కడే కాదు ఎక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సీతారాముల కళ్యాణం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మనం చూసుకున్నట్టయితే ఎంత బాగుందంటే ఇంటి దగ్గర ఏ విధంగా చేసుకుంటామో ఇంటి దగ్గర ఏదో ఒకటి లోటు ఉంటుందేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అంత బాగా మన మాసెట్టి శ్రీనివాస్ గారు ఎంతో ఇష్టంతో ఇక్కడ పనిచేస్తున్నాం కాబట్టి అన్నీ మనం దిగ్విజయంగా మనం చేస్తున్నామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పెట్టినటువంటి వడపప్పు కానీ, పులిహోర కానీ, పానకం కానీ, గారెలు కానీ, పూర్ణాలు కానీ ఇవన్నీ కూడా పండగకు ఎటువంటి వాతావరణం ఉంటుందో ఇక్కడ తోరణాలు చూసినట్టయితే మన ఇంటి దగ్గర కళ్యాణం మనం కళ్యాణం చేస్తున్న కాడ తోరణాలు, కొబ్బరి తోరణాలు ఇవన్నీ చూసినట్టయితే చాలా చాలా బాగా అనిపిస్తుంది. మొన్న కూడా మనం పండగ చేసినాం, ఈ రోజు కూడా పండగ చేసినాం. ఇక్కడ చేసిన పండగని మనం అంగరంగ వైభవంగా చేసుకొని ఈ మీల్స్ ఆన్ వీల్స్ టీమ్ ఇట్లనే ముందుకు పోవాలని చెప్పేసి
శుభాకాంక్షలు అందరికీ. లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం 527 రోజులు జరిగింది. ఈ కార్యక్రమానికి దాతల సహకారం మంచిగా ఉంది.
అందరికీ నమస్కారం.
Lions Club of Miryalaguda, Lions Club of Taruna Bhaskara, Lions Club of Vanitha Diamond, Lions Club of Divyang, ఈ 5 క్లబ్లు కలిపి నిరంతరం ఇక్కడ సేవ చేయడం జరుగుతుంది.
Thank you.
ఈ ఫుడ్ కమిటీకి చైర్మన్గా మాసెట్టి శ్రీనివాస్ గారు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా స్పెషల్ వంటకాలు చేయించి ఇక్కడ వచ్చిన పేషెంట్లకు అందరికీ వితరణ చేయడం జరిగింది.
నాటి మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం 527వ రోజు చేరింది. అన్ని పండుగలు చేసినట్టుగానే అద్భుతంగా ఈ రోజు శ్రీరామనవమి చేయడం జరిగింది. ఈ యొక్క మీల్స్ ఆన్ వీల్స్ టీము, ఈ మీల్స్ ఆన్ వీల్స్ టీం ద్వారా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా రేపు శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవాలయము ముత్యాలమ్మ వీధి మిర్యాలగూడలో బాలాలయ నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. దానికి ఇదే వేదికగా ఇది ఇక్కడి నుంచి ఆహ్వానంగా పిలుస్తా ఉన్నాను. ఎవరు వీలైతే వాళ్ళు బాలాలయ నిర్మాణానికి హాజరు కావచ్చు. మరి అదేవిధంగా తప్పనిసరిగా హాజరు కావాల్సింది ఏంటంటే 28వ తారీఖు నాడు 7:31 శంకుస్థాపన ఉంటుంది. తప్పనిసరిగా హాజరు కావాలి. అందరూ తప్పనిసరిగా హాజరు కావాలని పుర ప్రముఖులు, దాతలు, భక్తులు అందరూ కూడా రావాలని చెప్పేసి అందరూ కూడా హాజరు కావాలని, అమ్మవారి దీవెనలు అందుకోవాలని మీ స్వహస్తాలతో శంకుస్థాపన కార్యక్రమంలో కొబ్బరికాయ కూడా కొట్టి మీరు వెళ్ళాలని చెప్పేసి ఇదే వేదిక ద్వారా పిలుస్తా ఉన్నారు.
మన మిర్యాలగూడ పట్టణంలో వాడవాడలో శ్రీరామనవమి అనేది ఎప్పుడు చేసుకుంటాం. మరి గవర్నమెంట్ హాస్పిటలే వేదికగా, గవర్నమెంట్ హాస్పిటలే దేవాలయంగా భావించి మరి మా ఇంట్లో పండుగలు కూడా ఇంటి వాళ్ళకు అప్పచెప్పేసి ఇక్కడ రావటం, అదేవిధంగా గీతామాత ఇంట్లో పనులు మొత్తం పక్క పెట్టి కూడా నేను ఎందుకు రాకూడదని చెప్పేసి ఆమె రావటం నిజంగా మా అందరికంటే కూడా ఈ భక్తిలో ఆమె మిన్న అని చెప్పేసి కూడా ఖచ్చితంగా చెప్పక తప్పదు. ఎందుకంటే ఇవాళ రామాలయంలో ఎంతో మంది రాముడి పేరు పెట్టుకుంటారు, లక్ష్మణ్ పేరు పెట్టుకుంటారు. అన్నదమ్ములంటే రామలక్ష్మణులు, భరత శత్రువులు. మరి మిర్యాలగూడెంలో ఎందరో ఎందరో మహానుభావులు ఉన్నారు. ఇలాంటి దాతృత్వం గవర్నమెంట్ హాస్పిటల్ వేదికగా పుట్టినరోజులు పెళ్లిరోజు ఇక్కడ చేసుకొని ఇక్కడ చూడండి, వాళ్ళకి ఇంటికాడ ఎక్కడి నుంచి వస్తారు, మరి ఆ దేవాలయానికి పోవటం వీలు కాదని చెప్పేసి ఇక్కడే దేవాలయం ఏర్పాటు చేసేసి వేద పండితులతోటి ఇద్దరు అయ్యగారు పిలిపించి మరి ఇంత టైం కేటాయించడం నిజంగా మా అందరి అదృష్టం.
ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. లయన్స్ పేరు పేరున ధన్యవాదాలు. శ్రీరామనవమి శుభాకాంక్షలు. యాక్చువల్గా రాయుడు గారు చెప్పినట్టు గిరిజన గారు రావడం చాలా హ్యాట్సప్. ఎందుకంటే ఇంటికాడ ఎంతో పనులు ఉంటాయి. ఈరోజు ఎవరు కూడా తీసుకురారు, మీరు వచ్చారంటే చాలా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇలాంటి పండుగలు ప్రతి ఒక్కటి ఇంటికాడ ఎవరెవరో ఏదేదో మర్చిపోయినప్పుడు ఇక్కడ అందరం పండుగలను మాత్రం చాలా ఉత్సాహంగా ఆనందభరితంగా చేసుకుంటున్నాం.
ఈరోజు మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో దాతృత్వం వహించిన 525 రోజులు దాతృత్వం వహించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ముందుగా శ్రీరామ శుభాకాంక్షలు. తర్వాత ఈ ఫౌండర్స్ చైర్మన్ దంపతులకి ప్రత్యేక ధన్యవాదాలండి, శ్రీనివాస్కి, గీత గారికి. తర్వాత ఇంకోటి చెప్పాను, నేను చెప్పాను, మీకు ఇళ్లలో ఉంటే కూడా ఈ సౌకర్యం రాదు, మీరు పూజలు అందుకోలేరు, పూజలు చేయలేరు, ఇంత ఆ ప్రసాదాలు కూడా అందుకోలేరని చెప్పాను. అన్నయ్య కొద్దిగా ఆగులే ఇప్పుడు ఎందుకులే అన్నాడు. తర్వాత ఇంకోటి కూడా చెప్పగలను నేను, ఒకవేళ వీళ్ళ కార్యక్రమాలు ఎన్ని చోట్ల జరుగుతున్నప్పటికీ ఇంత గ్రేట్గా అయితే చేయరనేది నేను నమ్మేది అనమాట. అది 100% గ్యారంటీ. ప్రత్యేకంగా మనది ఈ వేదికని ఈ రోజు శ్రీరామనవమి జరుపుకోవడం అనేది అద్భుతమైన కార్యక్రమం.
మిర్యాలగూడ గవర్నమెంట్ హాస్పిటల్లో రోజు అల్పాహారం అందిస్తున్న లయన్స్ క్లబ్ వారిని ఆ దేవుడు మాకు రోజు అల్పాహారం పెట్టడానికి పంపించడం, వీళ్ళని ఎల్లప్పుడూ దేవుడు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాను.
ఇంట్లో కన్నా, ఇంట్లో పూజ కన్నా ఏరియా హాస్పిటల్ చేసుకుని గొప్పతనం. ఈరోజు పండగలాగానే ఉంటుంది. కానీ తిండి లేని వాళ్ళకి తిండి పెడుతున్నారు, బాగా సేవ చేస్తున్నారు. శ్రీరామనవమి కూడా బాగా చేసుకున్నారు. ఏ పండగ అయినా పండగలాగానే ఉంటుంది రోజు. మాకు ఆహారం మంచిగా అందిస్తున్నారు టైం టైంకి. ఇంట్లో కూడా ఇంత ఇదిగా చేయలేరు. అందుకు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు.